హలో, నేను CS Rao. మరో virus వచ్చేస్తుంది చైనా నుంచి అని చెప్పి ఈ మధ్యకాలంలో వినిపించినటువంటి న్యూస్. ఆ virus చాలా డేంజర్ అని చెప్పి వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ చెప్పేసింది. చాలా దేశాల్లో ఎంటర్ అయింది. అది మరణ మృదంగాన్ని తలపించేలాగా ఉంది అని చెప్పి వచ్చినటువంటి న్యూస్ ఒక నెల క్రితం. చైనాలో కూడా కొన్ని ప్రాంతాల్లో లాక్డౌన్ విధించారు అని చెప్పి వచ్చింది. కానీ దాని ప్రభావం పెద్దగా ఉండదని చెప్పేసి భారత వైద్యులు చెప్పారు. దాంతో ఊపిరి పీల్చుకున్నారు జనం. అయితే ఇప్పుడు తాజాగా GBS అనేటువంటి ఒక virus దూసుకొచ్చేస్తుంది. ఆల్రెడీ మహారాష్ట్రలో కొన్ని వందల మందిని అది సోకింది. వాళ్ళు హాస్పిటల్లో జాయిన్ అయ్యారు, కొంతమంది మరణించారు కూడా. ఇలాంటి virus తెలంగాణలో కూడా ఎంటర్ అయింది. ఆదిలాబాద్లో ఉండేటువంటి కొన్ని ఆసుపత్రుల్లో ఈ GBS వైరు virus అనేది బయటపడింది. ఇది ప్రాణాంతకమా అంటే ప్రాణాంతకం అంతగా కాకపోయినప్పటికీ కూడా బతికున్నటువంటి మనుషుల్ని నిశ్చేష్టుల్ని చేసేటువంటి అవకాశం ఉంది. అంటే కాళ్ళు చేతులు కదలకుండా చేస్తుంది, చేతులను కదలకుండా చేస్తుంది, కాళ్ళను కదలకుండా చేస్తుంది, కండరాల నొప్పులతోటి బాధపడేటువంటి పరిస్థితికి వస్తుంది. మనిషి ఒక రోబోలాగా అయిపోయేటువంటి సిచ్యువేషన్ కనిపిస్తుంది. ఇది ఈ virus యొక్క లక్షణాలు స్థూలంగా. దీని ఎందుకు వస్తుంది అని అంటే ఆహార కలుషితం, మంచినీళ్ళ కలుషితం, వాయు కాలుష్యం, వీటి కారణంగా వస్తుందని చెప్పి డాక్టర్లు ప్రాథమికంగా చెప్తూ ఉన్నారు. మీరు కనుక ఇటీవల రెండు రోజుల నుంచి వస్తున్నటువంటి న్యూస్ని కనుక చూస్తే తెలంగాణలో ఉండేటువంటి జిల్లాల్లో పదివేల కోళ్లు చనిపోయాయి. అది ఒక virus సోకటం కారణంగా ఈ పదివేల కోళ్లు చనిపోయాయి అని చెప్పి చెప్తున్నారు. పైగా వెటర్నరీ వైద్యులు ఏం చెప్తున్నారంటే చనిపోయినటువంటి ఈ కోళ్లను కనీసం నాలుగు అడుగుల లోతులో పాతి పెట్టండి, లేదంటే ఆ virus మనుషులకు కూడా సోకేటువంటి అవకాశం ఉందని చెప్పి చెప్తున్నారు. ఇది కేవలం బలహీనంగా ఉండేటువంటి వాళ్ళు వాళ్ళకు మాత్రమే సోకుతుంది. వ్యాధి నిరోధక శక్తి తక్కువగా ఉన్నటువంటి వాళ్ళకే virus జీ GBS అనేటువంటి virus సోకుతుందని చెప్పి వైద్యులు చెప్తున్నారు. మరి కోళ్లకు సోకినటువంటి virus మనుషులకు సోకినటువంటి virus ఒకటేనా అంటే కాదు అని చెప్పి వైద్యులు చెప్తూ ఉన్నారు. కానీ chicken తినద్దు, మీరు వీలున్నంత వరకు నాన్ వెజ్ దూరంగా ఉండండి. కరోనా సమయంలో ఏ విధంగా అయితే భౌతిక దూరాన్ని పాటించారో ఆ విధమైనటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి. ఎప్పటికప్పుడు కాళ్ళు చేతులు కడుక్కోవాలి, ఇవన్నీ కూడా చెప్తున్నారు. మాస్క్ కూడా పెట్టుకోమని చెప్తున్నారు. ఇప్పుడు మనం కనుక రైల్వే స్టేషన్లు, ఎయిర్పోర్ట్లు ఇలాంటి చోట్లకి వెళ్తే మాస్కులు పెట్టుకున్నటువంటి వాళ్ళు చాలా తక్కువ కనిపిస్తుంటారు. కానీ చాప కింద నీరులాగా ఈ GBS వైరస్ సోకుతోంది. దీని లక్షణాలు చాలా భయంకరంగా ఉంటాయి. మనిషిని నిర్వీర్యం చేస్తుంది, ఊపిరితిత్తులకి అటాక్ అవుతుంది. ఒక్కసారి ఊపిరితిత్తులకి అటాక్ అయితే ఖచ్చితంగా ప్రాణం తీస్తుంది అనేది వైద్యులు చెప్తున్నారు. మహారాష్ట్రలో ఆల్రెడీ పెద్ద సంఖ్యలో ఈ వ్యాధి సోకింది. దాదాపు పదిహేను వరకు చనిపోయారు, పదిహేను మంది వరకు అని చెప్పి చెప్తున్నారు. సోకినటువంటి వాళ్ళ సంఖ్య రెండు వందల దాకా ఉండొచ్చు, వాళ్ళలో పదిహేను మంది చనిపోయారని చెప్తున్నారు. అంటే చనిపోయినటువంటి వాళ్ళ సంఖ్యను తీసుకుంటే ఈ virus చాప కింద నీరులాగా ఒక ప్రాణాంతకంగా కనిపిస్తూ ఉంది. మరి దీనికి సంబంధించిన జాగ్రత్తలు ప్రభుత్వాలు తీసుకుంటున్నాయా, కేంద్ర ప్రభుత్వం తీసుకుంటుందా అంటే ఇప్పటి వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించలేదు. బడ్జెట్ వైపు చూస్తూ ఉన్నాయి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, అంతే తప్ప ప్రజా ఆరోగ్యం గురించి పెద్దగా పట్టించుకోవట్లేదు. ఆ మధ్యకాలంలో చైనా నుంచి virus వస్తుంది అనగానే గత నెలలో అప్రమత్తం చేశారు, జాగ్రత్తగా ఉండండి అని చెప్పారు, భౌతిక దూరం పాటించండి అని చెప్పారు, చేతులు కాళ్ళు కడుక్కోండి అని చెప్పారు, రద్దీ ప్రాంతాలకు వెళ్ళొద్దు అని చెప్పారు. కానీ ఆ virus రాలేదు, ఒకవేళ వచ్చినా అదేం చేయదని చెప్పి వైద్యులు చెప్పారు. కానీ మరొక virus GBS అనేటువంటి virus మాత్రం ప్రజల్లోకి దూసుకు వస్తుంది, దూసుకు వెళ్తుంది, ప్రాణాలను తీస్తుంది అని చెప్పి ఇప్పుడు ఆసుపత్రులకి వెళ్ళి చూస్తే ఆ రోగుల చావులను చూస్తుంటే అర్థమవుతుంది. మరి ఈ GBS virus ఏంటి, ఇది ఎలాంటి లక్షణాలను కలిగి ఉంటుంది అనేది కొన్ని కొన్ని న్యూస్ పేపర్లో రిపోర్ట్ కూడా చేశారు. అది నేను మీకు చదివి వినిపిస్తాను. GBS హైదరాబాద్లో Guillain-Barre Syndrome, ఇది దాని పూర్తి పేరు. GBS అంటే Guillain Barre syndrome, Guillain Barre syndrome case case మహారాష్ట్రలో కొన్ని వందల మందికి ఇది సోకింది ఈ వ్యాధి, ఈ virus. ఇప్పుడు హైదరాబాద్లో కూడా నమోదైంది. ప్రధానంగా ఈ వేళ్ళను కదలనివ్వదు, అలాగే కాళ్ళని కదలనివ్వదు, కాళ్ళు తీసి మళ్ళా కాళ్ళు వేయటానికి సహకరించదు కాళ్ళు, అలాగే చేతులు ఇవన్నీ కూడా తిమ్మిరి పెట్టినట్టు అయిపోతాయి. ఇది ఈ virus యొక్క ప్రధాన లక్షణం. సో ఇక్కడ చూపిస్తున్నారు చూడండి, ఇలా ఉంటుంది. సో దీని పేరు, దీనికి Guillain-Barre Syndrome అనేటువంటి పేరు పెట్టారు. హైదరాబాద్లో ఒక మహిళకు ఇది సోకింది, దాని రిపోర్ట్ ఇది.
నగరంలో Guillain-Barre Syndrome case నమోదైంది. సిద్దిపేట మండలానికి చెందిన మహిళకు GBS ఉన్నట్లు వైద్యులు నిర్ధారించారు. బాధితురాలు ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతుంది. సో ఆ virus సోకితే కనుక వ్యాధి నిరోధక శక్తి తక్కువ ఉన్నటువంటి వాళ్ళు బతకడం కష్టం అని చెప్పి వైద్యులు చెప్తున్నారు. ఇప్పటికే మహారాష్ట్రలో వంద వరకు ఈ కేసులు నమోదైనటువంటి విషయం తెలిసిందే. గత కొన్ని రోజులుగా మహారాష్ట్రలో Guillain-Barre Syndrome కేసులు నమోదు కావడం ఆందోళన కలిగిస్తుంది. బ్యాక్టీరియా, వైరల్ ఇన్ఫెక్షన్ కారణంగా బలహీన నిరోధ రోగ నిరోధక శక్తి కలిగి ఉన్న వ్యక్తులు ఈ GBS బారిన పడే అవకాశాలు ఉన్నాయని వైద్యులు చెప్తున్నారు. శరీరానికి సోకిన ఇన్ఫెక్షన్కు ప్రతిస్పందించే రోగ నిరోధక వ్యవస్థ పొరపాటున నరాలపై దాడి చేసే అరుదైనటువంటి పరిస్థితి ఇది. సో ఇది చాలా డేంజర్ ఈ virus. శరీరానికి సోకిన ఇన్ఫెక్షన్కు ప్రతిస్పందించే రోగ రోగ నిరోధక వ్యవస్థ పొరపాటున నరాలపై దాడి చేస్తే కనుక అరుదైనటువంటి పరిస్థితి వస్తుంది. ఎందుకంటే మొత్తం మనిషి కుప్పగూలిపోయేటువంటి అవకాశం ఉంది. ఈ రుగ్మత బారిన పడిన వారికి ఒళ్ళంతా తిమ్మిరిగా అనిపించడం, కండరాలు బలహీనంగా మారడం, డయేరియా, పొత్తి కడుపు నొప్పి, జ్వరము, వాంతులు వంటి లక్షణాలు ఉంటాయని చెప్పి రిపోర్ట్ చేశారు. కలుషిత ఆహారం, నీటి ద్వారా ఈ బ్యాక్టీరియా సోకుతుందని వైద్యులు చెబుతున్నారు. అయితే ప్రజలు భయాందోళనకు గురి కావద్దని, GBS అంటువ్యాధి కాదని, చికిత్సతో నయం చేయవచ్చని వైద్యులు అయితే చెప్తూ ఉన్నారు. కానీ మహారాష్ట్రలో కొన్ని వందల మందికి సోకింది. ఇప్పటికే పదిహేను మంది చనిపోయారు. ఫస్ట్ కేసు హైదరాబాద్లో నమోదైంది. ఇది Guillain-Barre Syndrome అనేది. ఇది గతంలో సోకినటువంటి వై వైరస్ల కంటే కూడా కొంచెం ప్రమాదకరమైనటువంటి virus. కరోనా వచ్చిన తర్వాత కరోనా శ్వాసని ఇబ్బంది పెట్టి చనిపోయేలా చేసింది, అది మనం చూసాం. కానీ ఇది అలా కాదు, మనిషిలో ఉండేటువంటి పార్ట్ పార్ట్ని నిర్వీర్యం చేసుకుంటూ వస్తుందని చెప్పి వైద్యులు చెప్తున్నారు. అది నరాలకు గనక సోకితే ఇక బతకడమే కష్టం అని చెప్పి చెప్తూ ఉన్నారు వైద్యులు. సో ఇలాంటి పరిస్థితుల్లో ప్రభుత్వాలు దీని మీద ముందు జాగ్రత్తలు తీసుకోవాలి. అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ ఇప్పటి వరకు ప్రత్యేకమైనటువంటి చర్యలు అయితే తీసుకోలేదు. చాప కింద నీరులాగా ఈ virus బారిన పడినటువంటి రోగుల సంఖ్య పెరుగుతుంది. మరి దీన్ని లైట్గా తీసుకుందామా, లేదంటే ప్రభుత్వాలు స్పందించాలా? ఏంటి మీ అభిప్రాయం దీని మీద అనేది ట్రోల్స్ రూపంలో తెలియజేయచ్చు. Thank you.